అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. షాపింగ్కి వచ్చాను. షాపింగ్ అంటే మామూలుగానే ఎప్పుడు వచ్చే కొట్టులోకి అన్నమాట, రవాబీ షాప్లోకి. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే ఖచ్చితంగా చూపించాల్సిన వీడియో. మా చిన్నమ్మ చెప్పింది ఇడ్లీలు దొరుకుతున్నాయంట, తెచ్చుకుని వేడి చేసుకుని తినమ్మా అని చెప్పి. అబ్బా, ఇడ్లీ అనగానే మనసు లెగిసి వచ్చిందన్నమాట. చూడండి, వావ్, వాళ్ళ దగ్గర ఫోటో పెట్టారన్నమాట, ఇలా ఉంటుంది ప్యాకెట్లు అని చెప్పేసి. చూడగానే హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఇది చాలా తక్కువ టైం ఉందన్నమాట, 30తోటి ఎక్స్పైర్ అయిపోతుంది. కానీ నాకు ఇన్ని ఇడ్లీలు తినే అంత టైం ఉండదు కదా, ఇంకెన్నో రోజులు లేదు. కానీ తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా అని చెప్పేసి చూస్తున్నాను. తర్వాత అలాగే ఇదిగో చూడండి, పాపులర్ దోశ పిండి అన్నమాట. అబ్బా, దోశలు వేసుకుని చాలా రోజులు అయిపోయింది. సో ఇప్పుడు కన్ఫ్యూజన్ అవుతున్నాను, దోశ పిండి తీసుకోవాలి ఇడ్లీలు తీసుకోవాలని చెప్పేసి. ఇడ్లీ వచ్చేసి 7 రియాలు ఎంతో ఉందండి. ఇక్కడ 5 ఉంది, 7 ఉంది, అయితే ఎంత అన్నదే తెలీదు. ఇడ్లీ బేటర్, మనం ఇడ్లీలు వేసుకోవాలి అనుకుంటే ఇడ్లీ మిక్స్ పట్టేస్తుంది అనమాట. ఇడ్లీ బేటరు, దోశ బేటరు, ఇక అలా చాలానే ఉన్నాయండి. ఇక చూడండి ఇక్కడ పరోటాలు, రెడీమేడ్ పరోటాలు అన్నమాట. జస్ట్ మనం పెనం పైన కాల్చుకుంటే చాలు. ఇడ్లీ అయితే జస్ట్ వేడి చేసుకుంటే సరిపోద్ది అనమాట, మైక్రోవేవ్లో పెట్టేసుకుని. వావ్ అనిపించింది నాకైతే, ఇడ్లీ తీసుకెళ్ళి తినేయాలనిపిస్తుంది అనమాట. సరే, మనం ఏంటంటే ఎదరెదర చూసి వెళ్ళిపోతూ ఉంటాము, కానీ ఇలా వెతుక్కోం కదా. ఎవరన్నా తినాలి అనిపించినప్పుడు వెతకండి, లేదంటే డ్రైవర్స్ మాత్రమే వెళ్ళినప్పుడు వాళ్ళతో చెప్పండి ఇడ్లీలు ఉన్నాయంట తీసుకురండి అని చెప్పేసి. అంటే 2 ఇయర్స్ అలా తినకుండా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సో ఇలా మన కోరిక తీరుతుందన్నమాట. నైస్ అండి, ఎవరికి వచ్చిందో కానీ ఈ ఐడియా సూపర్ అన్నమాట. కాకపోతే ఏంటంటే ఫ్రీజర్లో ఉన్నాయి కాబట్టి పోవండి, ఎక్స్పైర్ అయిపోవలే, బాగానే ఉంటాయి. మా వాళ్ళు రివ్యూ ఇచ్చిన తర్వాత నేను వచ్చానన్నమాట. ఇక తీసుకుంటా ఇడ్లీ. మీకు ఇవి చూడగానే ఏమనిపించిందో కామెంట్లో చెప్పేయండి. ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా, షేర్ చేసేయండి. ప్రతి సూపర్ మార్కెట్లో ఉంటాయి అనుకుంటా. ఫస్ట్ వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే ఆల్మేరా జమియాలో ఉన్నాయన్నారు, కానీ రవాబీలో కూడా ఉన్నాయి. అయితే ఇంకా ప్రతి సూపర్ మార్కెట్లో ఉంటాయి అన్నమాట. చెక్ చేయండి, మీకు నచ్చితే కొనుక్కోండి, ఓకేనా? నేనైతే తీసుకుంటున్నానబ్బా. అలా ఇడ్లీ చూసిన తర్వాత మనసాగుతుందా అండి, తీసుకొచ్చేసాను. కానీ ఇవి హెల్త్కి మంచిదో కాదో నాకు తెలియదు, కానీ అంటే ఇంట్లో చేసుకునేది హెల్త్కి మంచిది. బయట ఫుడ్ ఏదైనా కూడా టేస్ట్ కోసమో లేదంటే స్టోర్ ఉండడం కోసమో ఏదో ఒకటి కలుపుతారు అందులో. కానీ ఎందుకో తినాలనిపించింది కాబట్టి తెచ్చేసుకున్నాను. ఇప్పుడు మరి దీనికోసం చట్నీ కావాలి కదా, మరి చట్నీ ప్రిపేర్ చేసేద్దాం, వచ్చేయండి. చట్నీ కోసం అని చెప్పేసి చాలా స్పైసీ ఉన్న పచ్చిమిరకాయలు తీసుకున్నాను అనమాట. ఇక్కడ బాగానే అమ్మ చెప్పింది కదా, చిన్నమ్మ చెప్పింది ఇడ్లీలు దొరుకుతాయి అని చెప్పేసి ఇక్కడ ప్రిపేర్డ్గా వెళ్ళాను అనమాట. ఇడ్లీలు తీసుకున్న తర్వాత దానికోసం అని చెప్పేసి గుళ్ళు తీసుకోవాలి, అలాగే ఆవాలు తీసుకోవాలి. ఆల్రెడీ మనకి బావగారు కొబ్బరికాయ తీసుకొచ్చారు కదా అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇడ్లీలు మాత్రమే తీసుకున్నాను, ఆవాలు గుళ్ళు మర్చిపోయానండి. అబ్బా, ఎరుశనగ గుళ్ళతో చట్నీ చేసుకుంటే ఎంత బాగుంటుంది కొబ్బరికాయ వేసుకుని. మీకు ఒక విషయం తెలుసా, పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అది కూడా వేసి చేయొచ్చు. ఇప్పుడు మనకి ఇది ఉంది కదా అవైలబుల్, వేసేద్దాం, వచ్చేయండి.
చట్నీతో తింటే బాగుంది, super. Thanks for watching. Bye.